హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే ఇంట్లోనే హెయిర్ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే మనం ఇవన్నీ తీసుకోవాలండి. ఆనియన్ మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఆనియన్ వేస్తే అదొక స్మెల్ వస్తుందండి, అందుకే నేనైతే ఎప్పుడు వెయ్యను. మీకు నచ్చితే వేసుకోండి. కరివేపాకు, మందార పువ్వులు, కలబంద, మెంతులు ఉంటే అవిసె గింజలు కూడా వేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని మీరు డైలీ ఏ ఆయిల్ యూజ్ చేస్తారో హెయిర్కి ఆ ఆయిల్ అయితే వేసుకోవాలండి. నేనైతే పారాసెటమాల్ వేస్తున్నాను. ఆయిల్లో మెంతులు, కరివేపాకు, మందార పువ్వులు వేసుకోవాలండి. మందార పువ్వులు కూడా వేసుకోవాలి. కలబందనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసి మరిగించుకోవడం వల్ల హెయిర్ గ్రోత్ అనేది మంచిగా ఉంటుందండి. డాండ్రఫ్ కూడా ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ ఆయిల్ అయితే మంచిగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చాలామందికి జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, జుట్టు అయితే అసలు ఊడదండి. అప్పట్లో అయితే అసలు జుట్టు ఊడేది కాదండి, ఎందుకంటే అప్పుడు మనం ఎక్కువ ఆయిల్ రాసుకుంటూ ఉండేవాళ్ళం. ఇప్పుడైతే అసలు రాయడమే మానేశారు కదా. Weekly one time two time మాత్రమే రాస్తాం కదండి, అందుకే హెయిర్ గ్రోత్ అనేది తగ్గిపోతుంది. అదే మనం వీక్లీ త్రీ ఫోర్ టైమ్స్ రాసుకుంటే జుట్టు రాలడం తగ్గి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఆయిల్ని అయితే సిమ్లో పెట్టి బాగా మరిగించుకోవాలండి. ఆయిల్ మరిగేటప్పుడు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఎక్కువగా జుట్టుకి ఆయిల్ అప్లై చేయడం ఇష్టం లేకపోతే నైట్ అప్లై చేసి మార్నింగ్ తలకు స్నానం చేస్తే సరిపోతుందండి. ఆయిల్ మరిగేలోపు నేనైతే పారాసెటమాల్కి కప్పు అయితే తీస్తున్నాను అండి. ఈ బాటిల్ కప్పు తీసే నేను ఇందులో ఆయిల్ వేసుకుంటాను. ఎప్పుడు ఈ ఆయిల్ ప్రిపేర్ చేసినా సరే ఇలానే చేస్తానండి. మనం ఒక్కసారి చాక్తో లోపల ఎలా అంటే ఆ కప్పు అనేది బయటకు వచ్చేస్తుంది. మనం ఎప్పుడైనా రాసుకోవడానికైనా ఈజీగా ఉంటుంది. అదే వేరే బాక్స్లో వేస్తే అప్పుడప్పుడు ఒలిగిపోతూ ఉంటుంది, మనకు రాసుకోవడానికి కూడా వీలవ్వదు కదా. ఇలా కలర్ వచ్చింది. నేనైతే స్టవ్ కట్టేశానండి. ఇది కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలి ఫస్ట్ అయితే. కంప్లీట్గా చల్లారాకే బాటిల్లో వేసుకోవాలండి. ఆయిల్ అనేది కంప్లీట్గా చల్లారాక ఇలా ఒక గరిటతో స్లోగా వేసుకోవాలండి. మనం ఫాస్ట్గా వేసినా మొత్తం ఒలిగిపోతుంది బయట. మనం ఆయిల్ అప్లై చేసేటప్పుడు లోపల రూట్స్ నుంచి అప్లై చేయాలండి. ఆయిల్ కంప్లీట్గా అప్లై చేసుకున్నాక తర్వాత తలకి మసాజ్ అయితే చేసుకోవాలి. మసాజ్ చేయడం వల్ల జుట్టు అయితే ఊడిపోకుండా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి మసాజ్ చేయడం వలన.
చూడండి, మనం పారాసెటమాల్ బాటిల్లో వేసుకోవడం వల్ల హెయిర్కి ఆయిల్ అప్లై చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుందండి. ఎప్పుడైనా ఈ ఆయిల్ ట్రై చేస్తే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి friends. Thank you for watching.